మరి గురూజీ, మరణించిన వాళ్ళతో సంభాషణ అనేది చేయవచ్చా?
మరణించిన వారు సంభాషణ అంటే ఎప్పుడు కూడా బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు.
హ్మ్.
మిత్రుడు కావచ్చు, మిత్రురాలు కావచ్చు, స్నేహితుడు కావచ్చు, లేదంటే తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, ఇంకా ఎవరైనా కూడాను చాలా మనం దగ్గరగా ఉంటాం.
హ్మ్. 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 హ్మ్.
ప్రతీదిను వాళ్ళతో పాటు ట్రావెల్ చేస్తాం, ప్రతి ప్రదేశానికి ట్రావెల్ చేస్తాము, షాపింగ్కి వెళ్తాము, అన్ని విషయాల్లో పాల్గొనుకుంటాం, ప్రతిదీగా ఉంటాం.
హ్మ్. హ్మ్.
అలాంటి వ్యక్తి అకస్మాత్తుగా చనిపోతే ఆ జీవితం ఏం కావాలి?
హ్మ్. శూన్యమైపోద్ది.
అంతే కదా.
ఆ!
అక్కడ ఆప్షన్ వేరే ఎత్తుకోవడానికి లేదు.
హ్మ్.
వాళ్ళకి వేరే వాళ్ళని ఆ మనసులో చోటు ఇవ్వాలన్నా కూడా అడ్జస్ట్మెంట్ అవ్వదు.
హ్మ్. హ్మ్.
భార్య ఉన్నా భర్త ఉన్నా ఇచ్చేవంటి ఎఫెక్షన్స్ శరీరంలోకి అది అడ్జస్ట్మెంట్ కాదు, అది అట్లాగే ఉండిపోతుంది.
హ్మ్.
ఆ లివింగ్ ఆ ఒక ఎఫెక్షన్ ఆ మదర్తో కావచ్చు, బ్రదర్తో కావచ్చు, ఆ ఫ్రెండ్తో కావచ్చు, ఎవరితో అయినా కావచ్చు, మీ ఇంట్లో ప్రేమించేవంటి పప్పీస్తో అయినా కావచ్చు.
హ్మ్. హ్మ్.
చాలా వరకు ఈ మధ్యకాలం పప్పీస్ కూడా మిస్ అవుతుంటాయి.
అవును.
క్యాట్స్ కావచ్చు, ఇంకా పక్షి పశుపక్షులు ఏదైనా కూడా మీరు ఒకసారి హార్ట్లో మీరు ఫిక్స్ చేసుకున్న తర్వాత అది మూమెంట్ అయిపోయినాక వాళ్ళు డైజెషన్ కావడం చాలా కష్టం.
హ్మ్. ఓకే.
సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ప్రతిరోజు కూడాను వాళ్ళని ధ్యానిస్తూ, వాళ్ళ ఫోటో చూస్తూ, ఏడుస్తూ శోకంగా ఉంటారు.
హ్మ్.
అటువంటి సమయంలో ఈ దేవదూతలు అనేది ఆత్మదూతలు అన్నీ ఉంటుంటారు.
హ్మ్.
మీ యొక్క మిత్రురాలు బాగా బాధపడుతుంది కాబట్టి మీరు ఒకసారి వెళ్ళి చూడండి ఆవిడని. ఆత్మ ఒక చనిపోయిన సంవత్సరంలో సంవత్సరికం అంటారు కదా, ఐదు సార్లు వాళ్ళ ఇంటికి వస్తుందట.
హ్మ్. ఓహ్!
అది మనం కనిపెట్టుకోవాలి.
హ్మ్.
ఐదు సార్లు వరకు కూడాను వాళ్ళ ఇంటికి వచ్చి పలకరిస్తారు. అంటే గాలి రూపంగా మీరు ఇలా హెయిర్ పెట్టుకుంటే గాలి వస్తే హెయిర్ ఇట్లా బ్యాక్ పోవటము, అంటే నెత్తి మీద చేపెట్టడం, బాధపడుకు అన్నట్టుగా.
హ్మ్.
వాళ్ళని సంభవించటము అంటే మాట్లాడడం అనేది ఏముండదు.
హ్మ్.
స్పర్శ వాళ్ళకి ఆ ఫీలింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. నా పక్కనే ఏదో షాడో ఉంది, నా పక్కనే తను వచ్చింది, తను వచ్చి ఇప్పుడే నాకు మాట్లాడింది, ఇప్పుడే నేను అద్దంలో చూశాను, ఇప్పుడే ఇందాక ఇక్కడే చూశాను, ఆలాపన అనేది మనకు కనపడుతూ ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడు ఎక్కువ శాతము అమావాస్య రోజులో ఎప్పుడైతే ఆలయాలన్నీ కూడాను మూసివేస్తారు, గ్రహణం రోజున ఆలయాలు మూసివేస్తారో అప్పుడు ప్రేతాత్మలకి బాగా ప్రేతాత్మ దేవతలు అంటారు, పితృదేవతలు అనుకోవాలి, వాళ్ళు దేవుడితో సమానమే.
హ్మ్. ఓహ్! హ్మ్. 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 హ్మ్.
వాళ్ళని ఎందుకు మనం భూతం అనుకోవాలి, కానీ వాళ్ళ ఆత్మ అంటే ఒక దేవుడితో సమానం కాబట్టి వాళ్ళు అద్భుతమైన ఒక వైబ్రేషన్స్, అద్భుతమైన వైబ్రేషన్స్లో అక్కడక్కడక్కడక్కడ కనపడుతూ ఉంటారు.
<chuckles> హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళు అమ్మ నాకు కనపడింది తను, నేను మా నేను చూశాను, ఇప్పుడే చూశాను. కానీ బయట మనిషి ఏమనుకుంటారు, అమ్మాయి డిస్టర్బ్లో ఉంది కాబట్టి ఆ రకంగా ఇవి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సంభావన చేయటం అంటే మాట్లాడటం.
హ్మ్.
అంటే ఎప్పుడైతే అమ్మాయి డీప్ స్లీప్లో ఉంటుందో తను ఆత్మ ఈమె అమ్మాయికి ఏదైనా చెప్పాలనుకుంటే అది కళ రూపంగా రావటం, మాట్లాడడం, వినిపించడం, ఆ అమ్మాయి నాకు ఇలా చెప్పింది, రేపు ఉదయం ఇది చేయాలి, ఈ రకంగా చేయాలనేసి తనకి ఆ ఫీలింగ్స్ రావటం అని జరుగుతాయి.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్. హ్మ్.
ఇది సత్యం ఇది.
హ్మ్.